ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన తనయుడు మాగుంట రాఘవరెడ్డి శనివారం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్నారు. మాగుంట అనుచరులు ఒంగోలులోని మాగుంట కార్యాలయంలో మాగుంటను కలిసి తాము మాగుంట వెంటే అంటూ మాగుంటకు మద్దతు పలుకుతున్నారు. ఇప్పటికే నగరంలోని పలు కూడళ్లలో మాగుంటకే మీ ఓటు, సైకిల్ గుర్తును గెలిపించాలి అంటూ ఫ్లెక్సీలు కూడా వేశారు.
ఓ భగ భగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
సీనన్నా మా జగమే నువ్వన్నా. సీనన్నా సీనన్నా మాగుంట సీనన్నా,
జనమంతా నీ కోసం కదిలారు చూడన్నా.
మా అన్న మాగుంట శ్రీనివాసులన్నా,
మారేపటి చీకటి చీల్చే కిరణం నువ్వన్నా,
మా పాలిట దేవుడు నువ్వన్నా, మా అందరి నేస్తం నువ్వన్నా.
గొంతులెండిన ఎడారిలో మేమున్నామన్నా,
ఒంగోలుకు దిక్కే నువ్వని తలిచామన్నా. నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా, ఒంగోలుకు భవితను చూపే రేపటి వెలుగే నువ్వన్నా. మాగుంట సీనన్నా మా జగమే నువ్వన్నా. చిక్కులు వీడని చితికిన బతుకుల ఊపిరి నీవన్నా, దిక్కేలేని నిరుపేదలకు అండే నువ్వన్నా.
నీ సంకల్పంతో స్పందించే ప్రతి అడుగులో ఆశయముంది, మా నిరాశే తొలగిపోనుంది.
మాగుంట సీనన్నా
నువ్వు స్పందించి నినదించే ప్రతి మాటలో మా భవితుంది, అది రేపటి నేస్తం కానుంది.
మాగుంట సీనన్నా
సహనం వీడిన మా సామాన్యుల సమస్యలను ఛేదించే సారథి వారధి నువ్వై
రావాలన్నా మాకు కావాలన్నా, మా బతుకులు మార్చి వెతలను తీర్చే వెలుగే నువ్వన్నా. మాగుంట సీనన్నా మా జగమే నువ్వన్నా.
నీ చెలిమిని కోరే చెమట చుక్కలు చేరదీయమని దీనంగా
మీ సాయం అడిగే కూలీ చేతులు గీతలు రాతలు మార్చంగా.
ఓ ఇన్నాళ్ళు రాక్షస పాలనలో బతి మేమంతా ఇక నీ సైన్యం,
నువ్వేగా మరి మా ధైర్యం. ఆత్మసాక్షిగా చెబుతున్నాం నీ వెంటే మేమున్నాం. జయ హో మా సీనన్న, జయమే ఇక నీదన్నా. నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా
మేమంతా ఇక నీ సైన్యం,
నువ్వేగా మరి మా ధైర్యం. ఆత్మసాక్షిగా చెబుతున్నాం నీ వెంటే మేమున్నాం. జయ హో మా సీనన్న, జయమే ఇక నీదన్నా. నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా
మేమంతా ఇక నీ సైన్యం,
నువ్వేగా మరి మా ధైర్యం. ఆత్మసాక్షిగా చెబుతున్నాం నీ వెంటే మేమున్నాం. జయ హో మా సీనన్న, జయమే ఇక నీదన్నా. నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా.
ఓ భగ భగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
మా జగమే నువ్వన్నా.
ఓ.